కేటీఆర్ది తప్ప, రఘునందన్ది తప్ప, లేకపోతే ఎవరిది తప్పు? తప్పు ఎవరిది? అసలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వ్యక్తి తప్ప? ఈ తప్పు ఎక్కడి నుండి పుట్టుకొచ్చింది అనేది ఒకసారి ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ స్టోరీలో ప్రధానంగా కూడా మొట్టమొదటిసారిగా ఒక ప్రధానమైన అంశాన్ని అయితే మనం చూద్దాం. ఆ తర్వాత ఒక్కొక్కటిగా కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. అసలు ఏం జరిగింది ఈ స్టోరీలో అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలైతే వినాలే. ఎందుకంటే ఒక మంత్రి హోదాలో కొండా సురేఖ గారు ఉన్నారు, విపక్ష పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నారు. రాష్ట్ర రాజకీయాలలో రాజకీయ ఎజెండా అనేది కేవలం రాజకీయాలకు మాత్రమే ఉంటుంది, చాలా వరకు తెలుసు. ఇప్పటికే చాలామంది ప్రముఖులు కూడా ఈ విషయంలో స్పందించిన పరిస్థితి అయితే చూస్తాం. ఇలాంటి ధోరణి చాలా భయంకరమైన బాధాకరమైన సంఘటనగా కూడా అభివర్ణించారు. అసలు ఏం జరిగింది, ఈ స్టోరీ ఎక్కడి నుండి మొదలైంది అనేది మీకు మొత్తం క్లియర్ కట్గా చెప్తా. తప్పెవరిదో కూడా పబ్లిక్కే నిర్ణయించాలి. రైట్, అసలు ఏం జరిగింది అంటే అసలు పోస్ట్ ఇగో ఇక్కడ నుండి మొదలైంది. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారంటూ ఏది ఇక్కడ రఘునందన్ రావు కొండా సురేఖకు సంబంధించిన ఈ పోస్టును ఎవరో ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీని మీద కలత చెందిన మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టిరు. ప్రెస్ మీట్ పెట్టి దాని మీద మాట్లాడారు. మాట్లాడితే అప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారు అక్క చింతిస్తున్నాను, బాధపడుతున్నాను అంటూ అప్పటికే హరీష్ రావు గారు క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. ఇది ఇంతటితో క్లోజ్ అయిపోయింది. ఇది ఇంతటితో క్లోజ్ అయిపోయిన తర్వాత నిన్న మళ్ళొక్కసారి అంటే ఇంతటితో క్లోజ్ అయిందంటే that's mean నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ కొండా సురేఖ గారి మనోవేదన అంటే తాను బాధపడ్డ తీరు కానీ లేకపోతే సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం అయితే అది తప్పే. నిజంగా ముమ్మాటికి కొండా సురేఖకు సంబంధించిన ఫోటో ఏదైతే రఘునందన్ రావుకు సంబంధించి అక్కడ ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొని షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన విషయం ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైన విషయం, అది అందరికీ తెలిసిందే. ఆ పోస్టు పెట్టిన వ్యక్తికి సంబంధించి నోటీసులు ఇచ్చి పిలిపించి ఎందుకు ఈ విధంగా జరిగింది అని ఆరా తీసే ప్రయత్నం చేస్తే బాగుండేది. కానీ ఏకంగా కూడా ఇప్పటి వరకు మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ప్రశ్నించినా కూడా అక్రమ కేసులు బనాయించడం చూసాం. కానీ ఈ కేసులో ఏందో కానీ ట్విస్ట్ మాత్రం అదిరిపోయేలా ఉంది. ఎందుకు అంటే పోస్టు పెట్టిన వ్యక్తిని పిలిపించడం, మాట్లాడడం, లేదా తనకు సంబంధించిన పోస్టును డిలీట్ చేయడం, లేకపోతే క్షమాపణలు చెప్పడం ఇది పరిపాటిగా జరుగుతుంది. అనుకోకుండా కొన్ని సందర్భాలలో జరుగుతాయి, కొన్నిసార్లు టార్గెట్గా కొంతమంది చేస్తారు, తెలిసిన విషయమే. సో ఆ విషయంలో మాత్రం కొండా సురేఖ వైపు పూర్తి స్థాయిలో కూడా వారు మాట్లాడింది కరెక్టే ఉంది. మంత్రి గారు, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు కూడా ఇలాంటి పోస్టు పెట్టడం చింతిస్తున్నామని చెప్పే ఎపిసోడ్ అయితే మనం చూస్తాం. అయితే ఇంతటితో బాగుంది, ఇక్కడితోనే అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళొక్కసారి కొండా సురేఖ గారు ఏం వ్యాఖ్యలు చేశారు, ఇది ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారి ఒక్కసారి విందాం అసలు ఏం జరిగింది.
చేయబట్టే Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
ఇది చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ ప్రాంత బిడ్డలు మళ్ళొక్కసారి ఇది
కేసీఆర్ కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
రైట్, ఇది మంత్రి కొండా సురేఖ గారు మాట్లాడిన మాట. అయితే దీని గురించి నేను పూర్తిగా కూడా ఆరా తీసా. అసలు ఈ స్టోరీ ఏంది, ఎందుకు పుట్టుకొచ్చింది? మంత్రి గారు వ్యక్తిగత జీవితాల మీద మాట్లాడడం వందకు వంద శాతం తప్పు. కొండా సురేఖ గారిని మంత్రి పదవి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తొలగించాలి. ఇది క్లియర్ కట్టు. ఎందుకు అంటే సరే, వ్యక్తిగతంగా కొండా సురేఖ మీద జరిగిన ఏదైతే సోషల్ మీడియా దాడి కూడా తప్పే, దాన్ని నేను ఇక్కడ ఖండించడం లేదు. తన మీద జరిగిన trolling తప్పే, కానీ బాహాటంగా ఒక ఎమ్మెల్యేగా ప్రస్తుతం ప్రతిని ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మాజీ మంత్రిగా పనిచేస్తారు, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తి మీద నిరాధారమైన ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కొండా సురేఖ గారు సమాధానం చెప్పాలి. రైట్, నిజంగానే అలాంటి ఎవిడెన్సులు ఉన్నాయి, అలాంటిది జరిగింది అంటే చట్టం ఎవరి దగ్గర ఉంది, ప్రభుత్వం ఎవరిది, ఎవరు ఎంక్వైరీ చేయొచ్చు, ఎవరు నిజాలను బయట పెట్టొచ్చు? ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అంత బాహాటంగా ఎక్కడా విమర్శించలే, గుర్తుపెట్టుకొని. అలాంటిది కొండా సురేఖ గారు హద్దులు దాటి మాట్లాడిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇది వ్యక్తిగత జీవితాలను ఎంత డ్యామేజ్ చేస్తుంది అంటే, అంటే సినీ ప్రపంచం అంటే అక్కడ కనిపించే అమ్మాయిలు వస్తువులా, వాళ్ళకు మనోభావాలు, వాళ్ళకు ఆత్మగౌరవం ఉండదా? మళ్ళీ అది నిన్న గాంధీ జయంతి రోజు పూర్తి స్థాయిలో గాంధీ కుటుంబం నుండి వచ్చిన ఈ పార్టీ ఎంత దారుణంగా, ఎంత ఘోరంగా అంటే ఇంత వల్గర్గా మాట్లాడడం ఏంటి అనేది కూడా చాలా బాధాకరమైన విషయంగా మనం చూడొచ్చు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా నేను చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. దీనికి సంబంధించి ఏంటంటే చెడు చెడు అనద్దు, చెడు వినద్దు, చెడు కనద్దు, అంటే చెడు మాట్లా చెడు వినద్దు, చెడు మాట్లాడకూడదు, చెడు చూడొద్దు అంటూ గాంధేయవాది అంటే గాంధీ పార్టీ నుండి ఈ మాటలు, అలాంటి గాంధీ పార్టీ నుండి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మహిళా మంత్రి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం చూడాలి. అయితే ఇదే అంశానికి సంబంధించి ఒక్కొక్కరుగా కూడా స్పందించుకుంటూ వచ్చారు. నిజానికి ఇది చాలా బాధాకరమైన విషయం. మంత్రి కొండా సురేఖ గారు వ్యాఖ్యలు చేయడం తన నోటికి ఒక రెండు నిమిషాలు ఇట్లా అనేసారేమో కానీ అది వ్యక్తిగత జీవితాల మీద తీవ్రమైన ప్రభావం చూపింది. నిన్నటికి నిన్న ఇటు సమంత కానీ, అక్కినేని నాగార్జున కానీ, దాంతోపాటు మరికొంతమంది సినీ ప్రముఖులకు మాట్లాడే ప్రయత్నం చేస్తే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అక్కడ వ్యక్తిగతంగా జరిగిన విషయం వేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సమంత కేటీఆర్ విషయంలో అసలు కేటీఆర్ కానీ సమంతకు అసలు సంబంధం లేదు. నాగ చైతన్య ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఆ తర్వాత చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినాయి, వాళ్ళు విడిపోయారు. అది వాళ్ళ వ్యక్తిగత జీవితం, వాళ్ళ కుటుంబాల జీవితం. దాన్ని తీసుకొచ్చి బజార్లు ఇస్తామంటే ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక మహిళా మంత్రి గారు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో చాలా బాధాకరమైన సంఘటన.
మంత్రి హోదాలో ఉన్నప్పుడు మంత్రి హూందాతనంగా వ్యవహరించడం, ఆ పదవికి వన్నె తేవడం ఆ మంత్రికి ఉండాల్సిన లక్షణం. కానీ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కేటీఆర్కు సమంతకు సంబంధమే లేదండి. నిన్నటికి నిన్న ఎవడో హౌలేగాడు రకుల్ ప్రీతి సింగ్ అని పెడతారు. అసలు సంబంధం లేని విషయాలలో కేటీఆర్ను ఎందుకు లాగుతున్నారు? ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలోనే కదా ఉంది. మీ గాంధేయవాదం నుండి వచ్చిన పార్టీ చెడు వినద్దు, చెడు మాట్లాడద్దు, చెడు చూడకూడదు అని నీతి సూత్రాలు చెప్పే మీ పార్టీ ఈరోజు మీరు చేసే విమర్శలేంటి? నిజంగా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? పరండి చర్చకు కూర్చుందాం, లేకపోతే కోర్టులో ఆశ్రయిద్దాం. కానీ వ్యక్తిగత జీవితాలను ఏ విధంగా ఎందుకు డ్యామేజ్ చేస్తారు? ఈరోజు పదవుల కోసమో, ఆస్తుల కోసమో, లేకపోతే ఇంకో దానికోసమో ఆడపిల్లను నడి బజార్లో అమ్ముతామా మనం? ఎంత బాధాకరమైన విషయం అండి. ఇప్పుడు నేనే ఉన్నా నేనే ఉన్నా నా ప్లేస్లోనే ఇక్కడే ఉంది నా ఏది పదవుల కోసమో దానికోసమో ఆడపిల్లను పంపంటే నరుకుతాం, కానీ అలాంటి చిల్లర పనులు చేస్తామా మనం? మరి ఎందుకు ఈ విధంగా మాట్లా వ్యక్తిగత జీవితాల మీద ఎంత డ్యామేజ్, ఎంత ప్రభావం చూపుతుందో తెలుసా అది? ఈరోజు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు అనొచ్చండి, నోటి మాట ఏముంది, నరం లేని నాలుకే సవాలచ్చ మాట్లాడుతుంది. కానీ వ్యక్తిగత జీవితాలు ఎంత భాగోద్వేగానికి, ఎంత మానసిక వేదనకు, వాళ్ళు సొసైటీలో మంచి పేరున్న వ్యక్తులు, మంచి ఏంది సినిమాలు నటించి సమాజానికి, సభ్య సమాజానికి ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళు, ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ పేద విద్యార్థులకు కానీ రకరకాలుగా సాయం చేసిన నాగార్జున కుటుంబం అయితేంది, సమంత అయితేంది, చేసింది కదా. వాళ్ళ వ్యక్తిగత జీవితాలను రోడ్డు మీదకి తీసుకురావడానికి మంత్రికి ఉన్న అర్హత లేనిది. అసలు కేటీఆర్ అనే వ్యక్తికి సమంతకు సంబంధమే లేదు. ఎంత బాధ బాధాకరమైన విషయం అండి ఇది. ఒకసారి మీరు ఆలోచించండి. ఇదే విషయం మీద పార్టీ నుంచి చాలామంది కూడా మాట్లాడారు. నేను ఒక్కొక్కరితో కూడా మాట్లాడి వాళ్ళ యొక్క మాటలు వినండి, ఎందుకంటే ఇది మీరు అందరూ కూడా వినాలి. చాలా బాధాకరమైన విషయం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానని వినండి.
సురేఖ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. పూర్తి సినిమా ఇండస్ట్రీలో ఉండే మహిళలందరినీ కూడా తను తప్పుడు మనుషులుగా చిత్రీకరించే పని చెప్పారు, ఆలోచన చేస్తా ఉన్నారు. తను కూడా సినిమా తీసింది ఈ మధ్యనే బిడ్డను పెట్టుకొని. అంటే వాళ్ళకు కూడా ఇవన్నీ వర్తిస్తారా? సినిమాలో ఉండే మహిళలందరూ కేటీఆర్ గారితో సంబంధం అంటగడతారా? వాళ్ళ కుటుంబాలు ఉండవా? వాళ్ళ తల్లిదండ్రులు ఉండరా? ఎంత చిల్లరా నీ నోరు, చిల్లరా నువ్వు మనిషి చిల్లరా అనేది అందరికీ తెలుసు. మానుకోట ఘటనప్పుడు నీ నోరు అందరు చూసిండ్రు, వరంగల్లో గొడవలు అయినప్పుడు నీ నోరు అందరు చూసిండ్రు, నీ ఇంట్లో వాళ్ళే అందరు చెప్తారు నీ నోరేందో. కానీ ఆ నోరుని నెత్తిన పెట్టుకొని రాష్ట్రం అంతా ఇదే చేస్తాను అని ఒక మహిళా మంత్రి ఇట్లా మాట్లాడటం అయితే నిజంగా చాలా దారుణం, శోచనీయం. ఇది సిగ్గుతో మహిళలందరూ తలదించుకునే విషయంగా నేను భావిస్తా ఉన్నాను. ఇది అవమానకరం. కొండా సురేఖ గారు, మీరు ఎప్పుడు మాట్లాడినా ఇట్లనే నడిచిపోతుంది, నేను ఇట్లనే మాట్లాడి బట్టకాల్చి మీదేసి వెళ్ళిపోతా అనుకుంటే ఖబర్దార్ బిడ్డ, నోరు మూసుకో, లేకపోతే మేము నోరు మూయించాల్సి వస్తుంది. నీ మీద పరువు నష్టం దావా వేస్తాం, నిన్ను తప్పకుండా న్యాయస్థానానికి ఈడుస్తాం.
పరిపాలన గాలికి వదిలేసిండ్రు. మీరు ఇచ్చిన ఒక్క హామీ ఇవాళ మహిళలు మిమ్మల్ని చీ అంటున్నారు. నువ్వు మాట్లాడి ఇంకెవరినో చీ అనడం కాదు కొండా సురేఖ గారు, మీ పరిపాలన మీ మహిళల్ని మీ కాంగ్రెస్ లో ఉండే మీ మహిళా నాయకుల నుంచి చీ అంటున్నారు. అనవసరమైన ముసలమ్మలకు మీరు ఇస్తాన నాలుగు వేలకు గతి లేదు. రైతు రుణమాఫీ సగం కూడా కాలేదు, పావల వంతు కూడా కాలేదు. నా సొంతూరు సొసైటీలో ఇరవై ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉంటే ఐదు వందల మందికే అయింది, పద్దెనిమిది వందల చిల్లర మంది కాలేదు. ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను. అటు రైతు రుణమాఫీ కాలేదు, రైతు బంధు ఇయ్యట్లేరు. హైదరాబాద్ ని ఎవరు చూసినా ఒకప్పుడు ప్రపంచ పటంలో నిలిపిన హైదరాబాద్ ఈరోజు మరి కాకా వికలమైపోయింది మీ పరిపాలనలో. అసహించుకుంటున్నారు ఇవాళ.
అదేవిధంగా కొండా సురేఖ గారిని ఆమెను ముందర పెట్టి ఆమెతోని రకరకాల అసంబద్ధమైన, అవాంఛనీయమైన, అమానవీయమైన స్టేట్మెంట్లు ఆమెతోని ఇప్పిస్తా ఉన్నారు. మళ్ళీ మా నాయకుల మీద ఆమెతోనే మరి స్టేట్మెంట్లు ఇప్పిస్తా ఉన్నారు. పూర్తిగా మేము ఖండిస్తున్నాం. పార్టీ మా పార్టీ చట్టబద్ధంగా నడుచుకునే పార్టీ. నిజానికి బీఆర్ఎస్ పార్టీ చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోవాలనుకుంటే రెండు నిమిషాల పని కాదు. కానీ మా అగ్రనాయకులు, మా వ్యవస్థాపకులు కేసీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టాన్ని మనం చేతిలోకి తీసుకోకూడదు.
ఇవాళ ఎలక్షన్ల ముందు మహిళల్ని ఎక్కువ ముందు ఇవాళ ఎలక్షన్.
సో ఇక్కడ ఒకసారి మీరు అందరు చూడండి, అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సత్యవతి రాథోడ్, మాలోతు కవిత, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడిన ఆ మాటలు మీకు వినిపించా. ఈ భాగోద్వేగమైన సంఘటన ఎక్కడికి దారితీసిందో తెలుసా? నాగార్జున గారు సారీ నాగార్జున గారు చింతించడం, నాగ చైతన్య బాధపడడం, అమల గారు బాధపడడం, వారి కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకురావడం, ఒక మంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో. దాంతోపాటు ఇక్కడ మరో బాధాకరమైన సంఘటన ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంత బాధాకరమైన విషయాన్ని ఒక కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకురావడం ఎంతవరకు కరెక్టు అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. దానితో పాటు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ బాధాకరమైన సంఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్న సంఘటన చూసాం. ఇక్కడ అక్కినేని నాగార్జున కానీ, నాగ ఏది నాగ చైతన్య కానీ, దాంతో పాటుగా ఇక్కడ సమంత గారికి సంబంధించిన ఎపిసోడ్లో కొండా సురేఖ మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. నిజంగా కొండా సురేఖ మీద జరిగిన దాడిని ఆ పార్టీకి సంబంధించిన కీలక నేత, ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారు చింతిస్తున్నామంటూ కూడా సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో ఎక్స్ ఖాతాలో తాను పోస్టు చేశారు. అది బాధాకరమైన విషయమని ఖండించారు. కానీ ఈ విధంగా మాట్లాడడం ద్వారా వ్యక్తిగత మనోభావాలు, వ్యక్తిగత జీవితాలు, దాంతోపాటు సొసైటీలో వాళ్ళకున్న పేరు ఎంత బాధాకరమైన విషయం అండి. మీకు ఒక్కొక్క పోస్టు చూపెడతానండి. ఎందుకంటే ఈరోజు నిన్న కొండా సురేఖ గారు మాట్లాడిన బాధ చాలా నేను ఎందుకంటే సినీ ప్రముఖులందరికీ కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ వాళ్ళందరికీ కూడా కాల్ చేసా. అసలు ఏంటి ఇందులో జరిగిన పొరపాటు? అది ప్రేమ, పెళ్లి, విడాకులు అంతే. ఇంకా దాంట్లో కేటీఆరా లేకపోతే ఫోన్ ట్యాంపరింగ్. అరే నిజంగా భయ్ ఈ ప్రభుత్వానికి అంత దమ్మే ఉంటే, ఈ ప్రభుత్వం అంత తోపు ప్రభుత్వం అయితే ఆ నిజాలను బయటికి తీయమను. అరే గతంలో ఇదే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పుడున్న ఎపిసోడ్లో ఎన్ని లేవు తీసుకురావాలనా? అసలు సంబంధం లేని కేసులో కేటీఆర్ని ఇన్వాల్వ్ చేసి కేటీఆర్ మీద అభాండాలు వేసి నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిప్పటిదాకుండా ఒక ఆడపిల్ల జీవితంతో ఎవరు ఆడుకుంటారండి? అంత అవసరం ఏముంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇదంతా కావాలని ఏది మూసి హైడ్రాకు సంబంధించిన ఎపిసోడ్ను డైవర్ట్ చేయాలి, దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలనో తెలియక పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది ఇష్టానుసారంగా చేయడం ఎంతవరకు కరెక్టు అనేది ఒకసారి మీరు చూడాలి. మొదటగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలను మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలంటూ నాగార్జున గారు ఏది ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇక దీనితో పాటుగా ఇంకొక విషయం ఏంటి అంటే కేటీఆర్ హీరోయిన్లపై కొండా సురేఖ వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో రచ్చ జరుగుతూ ఉంటే ఇక్కడ సమంత గారు స్పందించారు. నా డివర్స్ వెనుక రాజకీయ కుట్ర లేదు. తన విడాకులకు పై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై హీరోయిన్ సమంత స్పందించారు. మహిళల్ని వస్తువులా చూసే ఈ గ్లామర్ పరిశ్రమలలో పనిచేయడం. ఇక్కడ సమంత చాలా కీలకమైన అంశాన్ని చూపెట్టి చెప్పింది, గుర్తుపెట్టుకోర్రి. యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా దయచేసి మహిళలకు సంబంధించి సినీ ఇండస్ట్రీలలో మహిళల్ని వస్తువులా చూసే ఈ సినీ గ్రామ మహిళల్ని వస్తువులా చూసే ఈ గ్లామర్ పరిశ్రమలో పనిచేయడం, ప్రేమలో పడడం, నిలబడి పోరాడడానికి చాలా శక్తి కావాలి. నా ప్రయాణాన్ని చిన్న చూపు చూడొద్దు. ఇక విడాకులు అనేవి పూర్తిగా నా వ్యక్తిగత విషయం. అది ఇద్దరి అంగీకారంతో ఎటువంటి రాజకీయ కుట్ర లేకుండా జరిగింది. దయచేసి నా పేరును రాజకీయాలకు దూరంగా పెట్టండి ఓ ప్రకటనలో సమంత చెప్పింది. తను చాలా క్లారిటీగా చెప్పింది. ఏంది అంటే నేను ఒక ఆడపిల్లగా నేను సర్వే అవ్వడానికి, నా ప్రయాణం కొనసాగించడానికి చాలా ఆటుపోటులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రేమ, పెళ్లి, విడాకులు అనేది తన వ్యక్తిగత జీవితం. వీళ్ళకి ఎందుకంటే వీళ్ళకి ఏం అవసరం నాకు అర్థమైతలేదు. ఇక్కడ దాని తర్వాత రోజా గారు, నటుడు అక్కినేని నాగార్జున ఫ్యామిలీపై సమంతపై మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు జుగుస్పరంగా ఉన్నాయని వైసీపీ నేత రోజా అన్నారు. ఆమె వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. కొండా సురేఖపై బీఆర్ఎస్ నేతల పోస్టులను అందరూ వ్యతిరేకించారు. కానీ తోటి మహిళలపై హేమమైన వ్యాఖ్యలు చేయడానికి సురేఖకు మనసు ఎలా వచ్చింది? మీ రాజకీయ వివాదంలోకి మహిళలను తీసుకురావడం దుర్మార్గం అంటూ కూడా రోజా కూడా పేర్కొన్నారు. ఇక్కడ ఎన్టీఆర్ ఏంది అంటే మంత్రి కొండా సురేఖకు కేటీఆర్ కూడా డెడ్ లైన్ పెట్టిండు. ఏం పెట్టిండో చూడండి. మంత్రి సురేఖ చేసిన కామెంట్స్ పై కేటీఆర్ స్పందించారు. తన ఇమేజ్కి భంగం కలిగించేలా ఇలా చేశారంటూ ఆమెకు లీగల్ నోటీసులు పంపించారు. తాను ఫోన్ ట్యాంపరింగ్ చేశానని సాక్ష్యాలు లేకుండా ఆరోపణలు చేసిన సురేఖ ఇరవై నాలుగు గంటలలో బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు. సహచర ఎమ్మెల్యే అనే సోయి లేకుండా ఆమె మాట్లాడారని, భవిష్యత్తులో ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడకూడదు అంటూ కేటీఆర్ సూచించారు. ఇక్కడ దీంతో పాటు కోన వెంకట్, నటుడు అక్కినేని నాగార్జున ఫ్యామిలీపై మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు దారుణమని సినీ రచయిత రచయిత కోన వెంకట్ అన్నారు. నాగార్జున కుటుంబంపై మంత్రి వ్యాఖ్యలు బాధాకరం. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గా తీసుకుని చర్యలు చేపట్టాలి. ఈ వ్యాఖ్యలపై సురేఖ వెంటనే క్షమాపణ చెప్పాలి. దీనిని సినీ ఇండస్ట్రీ మొత్తం ఖండించాలని ఆయన పిలుపునిచ్చారు. దీనిపై అమల గారు ఫైర్ అయ్యారు. తన ఫ్యామిలీపై అసత్య ఆరోపణలు చేస్తున్న మంత్రి కొండా సురేఖ పై నటుడు అక్కినేని నాగార్జున భార్య అమల మండిపడ్డారు. మంత్రి వ్యాఖ్యలు విని షాకుకు గురయ్యని, రాజకీయ వివాదాలోకి మమ్మల్ని లాగద్దని, తన భర్త గురించి నిరాధారణ ఆరోపణలు చేయడం సిగ్గుచేటు, రాజకీయ నాయకులే నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమైపోతుంది? సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పేలా రాహుల్ గాంధీ చొరవ తీసుకోవాలంటూ కూడా ఆమె ట్వీట్ చేసింది. ఇదే అంశానికి సంబంధించి చైతు కూడా పూర్తి స్థాయిలో కూడా స్పందించాడు. వ్యక్తిగత జీవితాల్లోకి రావడం సిగ్గుచేటు, నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. నేను ఇదంతా అయిపోయిన తర్వాత ఒక బాంబు పేల్చే వార్త మీకు ఇస్తే అలా తన విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను నటుడు నాగార్జున తప్పుపట్టారు. విడాకులు అనేది జీవితంలో ఎంతో కఠినమైన నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మేమిద్దరం ఎంతో శాంతియుతంగా తీసుకున్నాం. నా మాజీ భార్య నా కుటుంబం కోసమే ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నాను. ఈ రోజు మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ హాస్యాస్పదంగా ఆమోదయోగ్యం కానివి. మహిళకు మద్దతు ఇస్తూ గౌరవించి వ్యక్తిగత జీవితాలలోకి రావడం సిగ్గుచేటు. దాంతోపై దాంతోపాటు సురేఖ కామెంట్స్పై రేవంత్ ఎలా స్పందిస్తారు? ఇది నేను చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నా. అనయ్య రేవంత్ రెడ్డి, నీ వ్యాఖ్యల గురించి నువ్వు ఏ విధంగా స్పందిస్తావు అనేది నేను చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా దాంతోపాటు పూర్తి స్థాయిలో నీవు ఏ విధంగా స్పందిస్తావు, నీ ధోరణి ఏ విధంగా ఉంటుంది, మహిళల పట్ల మీ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంది, సినీ ప్రపంచానికి సంబంధించి మహిళలను మీరు వస్తువులా చూస్తున్నారా, ఒక ఆడబిడ్డలా చూస్తున్నారా, మీరు ఏ విధంగా చూస్తున్నారని నేను వెయిట్ చేస్తున్నా. లిటరల్లీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ నాకు చాలా అవసరం ఈరోజు. రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇగో. చైతు శామ్ విడాకులపై కేటీఆర్, నాగార్జునపై మంత్రి కొండా సురేఖ కామెంట్స్ రచ్చకు దారితీస్తాయి. వీటిపై నాగార్జున ఫ్యామిలీతో పాటు సమంత తీవ్రంగా స్పందించారు. ఇరవై నాలుగు గంటల్లోపు క్షమాపణ చెప్పాలని సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు పంపారు. అయితే మంత్రి కామెంట్స్ పై సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఇంకా స్పందించలేదు. ఆయన ఎలా రియాక్ట్ అవుతారనేది ఆసక్తికరంగా మారింది. సురేఖను మందలించి ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఇదే విషయం మీద జూనియర్ ఎన్టీఆర్ని అడిగిన జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించిండు. ఆ ట్వీట్ కూడా నాకు పంపించిండు. నిరాధారణ ఆరోపణలు చేస్తుంటే మౌనంగా చూస్తూ కూర్చోం, ఇతరులు తమపై నిరాధారణమైన ఆరోపణలు చేస్తుంటే మౌనంగా చూస్తూ కూర్చుకో కూర్చోలేమని జూనియర్ ఎన్టీఆర్ అన్నారు. నాగచైతన్య సమంత విడాకులపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగతు, బాధ్యతాయుతమైన స్థానాలలో ఉన్నారు వారు తప్పనిసరిగా గౌరవాన్ని గోప్యతను పాటించాలి. సినీ పరిశ్రమ గురించి నిరాధారణమైన ప్రకటనలు చేయడం బాధించింది. ఇలాంటి వాటిని ఫిలిం ఇండస్ట్రీ సహించదు అంటూ కూడా ట్వీట్ చేశారు. ఇక అఖిల్ కూడా దీని మీద స్పందించాడు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై అక్కినేని అమలు చేసిన ట్వీట్కు అఖిల్ స్పందించారు. అమ్మా, మీ ప్రతి మాటకు నేను మద్దతు ఇస్తున్నాను. ఇలాంటి అర్థం లేని విషయాలపై మీరు స్పందించాల్సి వచ్చినందుకు విచారం వ్యక్తం చేస్తున్నాను. కానీ కొన్నిసార్లు ఇలాంటి సామాజిక విద్రోహుల వ్యాఖ్యలపై స్పందించడం తప్ప మనకు వేరే మార్గం లేదు అంటూ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ దాంతోపాటు ఇక్కడ కొండా సురేఖ ఏంది అంటే ఈ వ్యాఖ్యల తర్వాత చూద్దాం. ఇది సుశాంత్ కూడా స్పందించాడు. ఇలాంటి ప్రవర్తన అందరూ ఖండించాలి. మంత్రి సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని సినీ హీరో ఆ సుశాంత్ డిమాండ్ చేశారు. రాజకీయ ప్రత్యర్థికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సమయంలో ఒక మంత్రిగా నా కుటుంబంతో పాటు సమంతను కించపరిచే విధంగా మాట్లాడడం విని షాక్ అయ్యాను. ఎవరిని బాధ పెట్టి ఇలా రాజకీయాలలోకి లాగకూడదు. ఇలాంటి బాధ్యత రాహిత్య వ్యాఖ్యలను ప్రవర్తించిన తీరుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్న అంశాన్ని కూడా చూసాం. ఏంది అంటే ఎవరిని బాధ పెట్టి ఇలా రాజకీయాలలోకి లాగద్దు, ఇలాంటి బాధ్యత రాహిత్య ప్రవర్తనను అందరూ ఖండించాలంటూ కూడా ట్వీట్ చేశాను. ఇక దీనితో పాటుగా పూర్తి స్థాయిలో ఖుష్బు కూడా పూర్తిగా కూడా స్పందించిన పరిస్థితి కనబ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేత నటి ఖుష్బు అభ్యంతరం వ్యక్తం చేశారు. సురేఖ గారు, మీలోని విలువలు ఏమైపోయాయి? బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మీరు సినీ పరిశ్రమపై భయంకరమైన కించపరిచే ప్రకటనలు చేయరాదు. ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఫిలిం ఇండస్ట్రీ చూస్తూ కూర్చోదు. మీరు సినీ పరిశ్రమ మొత్తానికి అందులో నీ మహిళల క్షమాపణ చెప్పాలి అంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా కొండా సురేఖ వ్యాఖ్యల మీద అందరూ కూడా సినీ ప్రముఖులు అందరూ కూడా స్పందించారు. దీంట్లో ప్రధానంగా చూడొచ్చు, మేము పనుగట్టుకొని ఏంది సినిమా వాళ్ళ గురించి మాట్లాడలేదు అంటూ మంత్రి సీతక్క, తామేమో పనిగట్టుకొని సినిమా వాళ్ళ గురించి మాట్లాడలేదని మంత్రి సీతక్క అన్నారు. సందర్భాన్ని బట్టి కొంతమంది సినీ ప్రముఖులపై మాత్రమే మాట్లాడామని మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ అన్నారు. తాము సినీ నటులకు వ్యతిరేకం కాదని, వాళ్లను ద్వేషించడం లేదని స్పష్టం చేశారు. కేటీఆర్ తమను శిఖండి అని ఎలా అంటారని ఆమె ప్రశ్నించారు. తమ నోళ్లను పినాయిల్తో కడగాలన్న కేటీఆర్ నోట్తో యాసిడ్తో కడగాలని ధ్వజమెత్తిర్రు అంటూ సీతక్క. సీతక్క ఎంత మద్దతు ఇచ్చింది తెలుసా? కొండా సురేఖ వ్యాఖ్యలకు సంబంధించి మద్దతు ఇచ్చింది. నేను నిన్నగాక మొన్న మహేష్ బాబు వాళ్ళ సతీమణి ఏంది అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి వస్తే అక్కడ ఏంది ఫోటో దిగింది, నేను మీ అభిమానిని అంటూ చెప్పిందని సోషల్ మీడియాలో వాళ్ళు ప్రకటన చేసుకున్నారు. అదంతా జరిగింది, ప్రచారం చేసుకున్నారు. What is what జరిగింది అనేది కూడా మనం చూస్తాం. ఇవన్నీ కూడా నేను చెప్తా, లాస్ట్కు చెప్తా, ఇప్పుడు చాలా ఉన్నాయి. ఇక దాంతో పాటుగా ఇక్కడ మరొక అంశం ఏంది అంటే ఇటు ఇంకొకరు కూడా నాగార్జునకు సంబంధించి స్పందించిలు, పూర్తి స్థాయిలో చైతన్య స్పందించి చైతు స్పందించును. ఇక్కడ ప్రకాష్ రాజు కూడా మంత్రి కొండా సురేఖకు నటుడు ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాలలో నటించే ఆడవాళ్ళంటే అంత చూపా, జస్ట్ ఆస్క్ అంటూ ట్వీట్ చేశారు. సురేఖ మాట్లాడిన వీడియోని ట్యాగ్ చేశారు. కాగా నాగ చైతన్య సమంత విడాకులకు కేటీఆరే కారణమని సురేఖ ఆరోపించిన విషయం తెలిసిందే. అలాగే చాలా మంది హీరోయిన్లకు ఆయన డ్రగ్ అలవాటు చేశారని ఆమె ఆరోపించారు. ఇప్పుడు చెప్తా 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 జరాగురి.
ఇక చిన్మయ్, కొందరు మైలేజ్ కోసం సమంత పేరును వాడుకుంటున్నారంటూ సమంత విడాకుల గురించి మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ పై సింగర్ చిన్మయ్ పరోక్షంగా స్పందించారు. సమంత విషయంలో యూట్యూబ్ ఛానళ్లు, మీడియా సంస్థల తీరును కూడా ఆమె తప్పుపట్టారు. వ్యూస్, లైక్స్, డబ్బు కోసమే ఇలా చేయడం బాధాకరమన్నారు. సమంత సినిమాలలో చిన్మయ్ డబ్బింగ్ చెప్తున్నారనే విషయం తెలిసిందే అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మొత్తంగా ఏంది అంటే నిన్నటి నుండి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు. అసలు కొండా సురేఖ ఏం మాట్లాడిందో మీకు తెలుసా? కొండా సురేఖ ఎలాంటి భాషను ఉపయోగించిందో తెలుసా? కొండా సురేఖ ఎలాంటి అక్షరాలతో మాట్లాడిందో మీ అందరికీ తెలుసా? ఒక్కసారి కొండా సురేఖకు సంబంధించిన వ్యాఖ్యలను మరొకసారి మీకు వినబెడతా. ఎందుకంటే మరి అన్న కొండా సురేఖకు సంబంధించి ఏందన్నా మాట్లాడిన భాషను మళ్ళీ మళ్ళీ వినిపించడానికి మేము వినడానికి ఏం కరెక్ట్గా లేము అని అనొచ్చు, కానీ ఇది చాలా అవసరం అన్న. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక్కరిద్దరు కాదు, చాలామంది నేతలు స్పందించిళ్ళు, ఇంకా స్పందిస్తూనే ఉంది. స్పందన రావాల్సిన అవసరం సినీ ఇండస్ట్రీలో ఉంది, రాజకీయాలలో ఉంది, మీడియా రంగంలో ఉంది, అన్ని రంగాల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఒక సినీ సెలబ్రిటీగా ఉన్న సమంతకు మద్దతు రావాల్సిన అవసరం ఉంది. ఇటు దాంతోపాటు ఆ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా అక్కినేని ఫ్యామిలీకి కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు, నీచమైన ధోరణితో రాజకీయాలకు సంబంధించి చేయడం చాలా విడ్డూరం, బాధాకరం అనే విషయాన్ని కూడా మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆసక్తి ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అసలు కొండా సురేఖ గారు ఎందుకు ఈ విధంగా మాట్లాడారు, దీని వెనక ఎవరున్నారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించి ఒక్కసారి మీకు మళ్ళొక్కసారి కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే ఇంత దారుణంగా సంబంధం ఇక్కడ ఇక్కడ చాలా వరకు ఏంది అంటే రవిప్రకాష్, టీవీ నైన్ రవిప్రకాష్గా ముద్రున్న ఆర్టీవీ రవిప్రకాష్ కూడా దీని మీద స్పందించడం జరిగింది. దాంతోపాటు శేఖర్ చాలామంది కూడా చాలామంది కూడా స్పందించిన దాఖలాలను చూస్తున్నాం. ఒక్కొక్కటిగా చూడొచ్చు. కేటీఆర్ వ్యాఖ్యలకు సంబంధించి, కేటీఆర్ను ఉద్దేశించి మంత్రి కొండా సురేఖకు సంబంధించి లీగల్ నోటీసులు కూడా కేటీఆర్ పంపించిండు. కేటీఆర్ గారు మంత్రిగా పనిచేస్తున్న కాలంలో ఫోన్ ట్యాంపరింగ్ చేశారంటూ సురేఖ చేసిన వ్యాఖ్యలతో పాటు నాగ చైతన్య సమంత విడిపోవడానికి ప్రధానమైన కారణం కేటీఆర్ అంటూ కొన్ని దురుద్దేశపూర్వక వ్యాఖ్యలు చేశారని, కేవలం తన గౌరవాన్ని, ఇమేజ్ని భంగం కలిగించాలన్న లక్ష్యంగానే సమంత నాగ చైతన్య పేర్లను తీసుకుంటూ కొండా సురేఖ అడ్డగోలు వ్యాఖ్యలు చేశారని లీగల్ నోటీసులో కేటీఆర్ పేర్కొన్నాడు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన కేటీఆర్ కేవలం రాజకీయ కక్షతో, రాజకీయ ప్రయోజనాల కోసం తన పేరును కొండా సురేఖ వాడుకున్నారన్నారు. ఒక మహిళ అయి ఉండి ఇంకొక మహిళా పేరును, సినిమా నటుల పేరును వాడుకొని వారి వ్యక్తిగత వాహనానికి కూడా పాల్పడడం ఏంది దురదృష్టకరమన్నారు. అసలు తనకు సంబంధం లేని ఫోన్ ట్యాంపరింగ్ మరియు ఇతర అంశాలపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు అసత్యపూరితమని కేటీఆర్ లీగల్ నోటీసులో పేర్కొన్నారు. ఒక మంత్రిగా కొండా సురేఖ తన మంత్రి హోదాను దుర్వినియోగం చేస్తారు. ఎలాంటి సాక్ష్యాలు లేకుండా కొండా సురేఖ చేసిన అసత్యపూరిత వ్యాఖ్యలు, దురుద్దేశపూరిత మాటలు విని మీడియా మరియు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచురితమవుతున్నాయి. ఎలాంటి సాక్ష్యాధారాలు చూపకుండా అడ్డగోలుగా మాట్లాడిన కొండా సురేఖ ఒక మంత్రి అని, ఆమె చేసిన వ్యాఖ్యలను సాధారణమైన ప్రజలు నిజంగా భయపడే అవకాశం ఉందని కేటీఆర్ పంపిన లీగల్ నోటీసులో చాలా క్లియర్గా ఉంది. ఒక మంత్రిగా తన సహచర అసెంబ్లీ సభ్యుడని సోయి లేకుండా కొండా సురేఖ మాట్లాడడం ఆశ్చర్యాన్ని గురి చేసిందన్నారు. గతంలో అవే అడ్డగోలు మాటలు మాట్లాడిన కొండా సురేఖ ఈ సంవత్సరం నాలుగో నాలుగో నెలల్లోనే నోటీసులు పంపించి విషయాన్ని గుర్తు చేశారు. ఇక ఇలాంటి అవాంఛనీయ వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖకు భారత ఎన్నికల సంఘం గట్టి హెచ్చరిక చేసిందని, అయినా దురుద్దేశపూర్వక ఒక వ్యాఖ్యలు కొనసాగి కొండా సురేఖ ప్రణాళికబద్ధంగా కావాలని పదే పదే అవే వ్యాఖ్యలను తన వ్యక్తిగతాన్ని తగ్గించడం కోసం, నష్టపరచడం కోసం చేస్తున్నారు. కొండా సురేఖ చేసిన కొండా సురేఖ నిన్నటి రోజున చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని తన లీగల్ నోటీసులో డిమాండ్ చేశారు. దీంతో పాటు అబద్ధాలు, అసత్యాలు దురుద్దేశపూర్వకంగా మాట్లాడినందుకు బహిరంగంగా క్షమా క్షమాపణ చెప్ప భవిష్యత్తులోనూ ఇలాంటి చిల్లర ఉద్దేశాలు, చిల్లర మాటలు మాట్లాడకూడదు అని సూచించారు. ఇరవై నాలుగు గంటల్లోపు సురేఖ క్షమాపణ చెప్పాలంటూ, లేకుంటే చట్టపరంగా కూడా పరువు నష్టం దావా దాదాపుగా వంద కోట్లకు పైగా కూడా వేసే అవకాశం ఉంది. దాంతోపాటు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉంది. అయితే దీని మీద కొండా సురేఖ స్పందించారండి. కొండా సురేఖ, నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నా, జరగాల్సిన డ్యామేజే జరిగింది, బాధపడాల్సిన వ్యక్తులు బాధపడ్డారు, నిన్నటి రోజున నిద్ర లేకుండా తిండి లేకుండా ఉండాల్సిన